ఎన్నో ఆశలు, అంచనాల నడుమ టీమిండియాలోకి వచ్చాడు గౌతమ్ గంభీర్. టీమిండియాను విజయాల బాటలో నడిపిస్తూ మరింత ఎత్తుకు తీసుకెళ్తారని అంతా భావించారు. టీ20 వరల్డ్ కప్ 2024 నెగ్గి ఊపు మీదున్న మెన్ ఇన్ బ్లూకు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కప్పుతో పాటు ఛాంపియన్షిప్ ట్రోఫీని కూడా అందిస్తాడని నమ్మకం పెట్టుకున్నారు. కానీ అవేవి వర్కౌట్ కావడం లేదు. లంకా సిరీస్ నుంచి ఆసీస్ సిరీస్ వరకు గౌతీ కోచింగ్ లో వన్డేలు, టెస్టుల్లో భారత్ ఘోర పరాజయాలు చవిచూస్తూ వస్తుంది. రెడ్ బాల్ క్రికెట్ లోనైతే టీం పర్ఫార్మెన్స్ రోజు రోజుకు దిగజారిపోతుంది. ఈ నేపథ్యంలో భారత క్రికెట్ బోర్డు సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. గౌతీ పోస్ట్ ఊస్టింగ్ కు సర్వం సిద్ధమైందని సమాచారం. అసలు BCCI వేస్తున్న అడుగులు ఏంటి? గంభీర్ ను రిప్లేస్ చేయబోయే కొత్త కోచ్ ఎవరు అనేది ఇప్పుడు చూద్దాం. భారత్ వరుస పరాజయాలతో BCCI పునరాలోచనలో పడినట్లు తెలుస్తుంది. కొందరు సీనియర్లతో హెడ్ కోచ్ గంభీర్ కు జగడం కావడంతో బోర్డు ఈ విషయంలో సీరియస్ గా ఉందని వినిపిస్తుంది. కోచ్ గా వచ్చినప్పటి నుంచి సీనియర్ ఆటగాళ్లతో గౌతీకి పడకపోవడం, విభేదాలు రోజు రోజుకి మరింత ఎక్కువ అవడం బోర్డు దృష్టికి వెళ్లిందట. దీంతో ఒకవేళ పరిస్థితి మెరుగవ్వకపోతే గంభీర్ ను తప్పించే ఆలోచనలో BCCI ఉందని సమాచారం. కోచ్ రోల్ కు గంభీర్ ఎప్పుడు మా మొదటి ప్రయారిటీ కాదు. vvs లక్ష్మన్ మా ఫస్ట్ చాయిస్. అయితే కోచింగ్ కు అతడు విముఖత చూపడంతో గంభీర్ ను తీసుకు అని BCCI పెద్దలు అన్నట్లు నేషనల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. నిబంధనలను అతిక్రమిస్తున్నారని గంభీర్ తో పాటు సపోర్టింగ్ స్టాఫ్ పైన అసంతృప్తి వ్యక్తం అవుతుందని బోర్డు పెద్దలు చెప్పినట్లు తెలుస్తుంది. ఒకవేళ ఈ పరిస్థితుల్లో గనక మార్పు రాకపోతే గౌతీ పోస్టుకు ముప్పు తప్పదని క్రికెట్ వర్గాలు అంటున్నాయి. అతడి స్థానంలో vvs లక్ష్మన్ ను రిప్లేస్ చేయాలని BCCI అనుకుంటుంది. ఎలాగైనా ఒప్పించి కోచింగ్ పగ్గాలు అప్పగించాలని భావిస్తుందట. కనీసం టెస్టు ఫార్మాట్ కైనా vvs లక్ష్మన్ కోచ్ గా నియమించాలని చూస్తుందట. ఆస్ట్రేలియా టూర్ ముగిసేసరికి ఈ విషయం మీద క్లారిటీ రావాలని చూస్తుందట. మిగిలిన మ్యాచ్లకు జట్టు ఆట తీరు, డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం, సొంత వ్యవహార శైలి మీద గంభీర్ కోచింగ్ కెరీర్ ఆధారపడి ఉందని చెబుతున్నారు.